భక్త మహాశయులందరికీ నమస్కారం. నా పేరు పవని నాగేంద్రప్రసాద్. ప్రస్తుతం నేను మొగిలిచెర్ల అవధూత శ్రీ దత్తాత్రేయ స్వామి మందిరం యొక్క వ్యవస్థాపక ధర్మకర్తగా బాధ్యతలు నిర్వహిస్తున్నాను. ఇక్కడ మొగిలిచెర్ల అవధూత శ్రీ దత్తాత్రేయ స్వామి వారి గురించి కొంత మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. 1970వ దశకంలో మా తండ్రి గారైన పవని శ్రీధర్రావు గారు, మా తల్లి గారు పవన్ నిర్మల ప్రభావతి గారు ఈ దగ్గరలో మాకు దగ్గరలో ఉన్న మాలకొండ పుణ్యక్షేత్రానికి చైర్మన్గా ట్రస్ట్ బోర్డు చైర్మన్గా వ్యవహరిస్తూ ఉండేవారు. ఆ క్రమంలో మా తండ్రి గారు మాలకొండకు తరచూ వెళ్ళి రావడంలో ఒకనాడు అక్కడ ఒక దిగంబర యువకుడిని నాన్నగారు చూడటం తటస్థించింది. ఆ యువకుడు నాన్నగారిని చూసిన తర్వాత ఆశీర్వదిస్తున్నట్లు చెయ్యెత్తి తను దగ్గరలో ఉన్న పార్వతీదేవి మఠంలోకి వెళ్ళిపోయారు. నాన్నగారు చుట్టుపక్కల విచారించగా ఆ యువకుడు కొంతకాలం నుంచి అక్కడ తపస్సు చేసుకుంటున్నాడని తెలియజేశారు. తరువాత మా తండ్రి గారి శ్రీధర్రావు గారు ఆ యోగిని కలవడం జరిగింది. ఆయన సంక్రాంతి వరకు తను మౌనంలో ఉంటానని, సంక్రాంతి తర్వాత తను మౌనం వీడుతానని రాసి చూపించారు. సరే, అది డిసెంబర్ నెల. అక్కడి నుంచి 2 వారాల తర్వాత సంక్రాంతి రావడము, మా తల్లిదండ్రులు ఆ స్వామివారిని కలవడము జరిగింది. కలిసిన మరుక్షణమే ఇతను చిన్నవాడైనా ఒక యోగి పుంగవుడు, ఒక మహానుభావుడు అన్న భావన మా తల్లిదండ్రుల్లో కలిగింది. ఆ స్వామివారు వారికప్పుడు ఎన్నో రకాల బోధలు చేశారు. తపస్సు గురించి, సాధన గురించి అన్ని విధాలా వారికి బోధన చేశారు. ఇలా కొంతకాలం గడిచిన తర్వాత స్వామివారు మా తల్లిదండ్రుల్లో కోరిక కోరారు. ఇక్కడ మాలకొండలో నా తపస్సాధన పూర్తయింది, నేను ఆశ్రమం నిర్మించుకొని అక్కడ తపస్సాధన కొనసాగించాలి, అందుకు నాకు ఆశ్రమం నిర్మించుకోవడానికి కొంత భూమి కావాలి అని అడిగారు. మా తండ్రి గారు ఉండి, మాది ఒక పాడుపడిన బీడు భూమి ఉందండి, మీకు అది అనువుగా ఉంది అనిపిస్తే తీసుకోండి, నేను దానంగా ఇస్తాను అన్నారు. స్వామివారు ఒకరోజు మొగిలిచెర్ల గ్రామానికి వచ్చి శ్రీధరరావు గారు చూపించిన భూమిని చూసి, ఇది ఒకప్పుడు దత్తక్షేత్రము, ఇక్కడ నేను తపస్సు చేసుకోవడానికి ఇదే అనువైన ప్రదేశము, ఇక్కడ నేను ఆశ్రమం నిర్మించుకుంటాను అని చెప్పారు. మా తండ్రి గారు స్వామివారికి 5 ఎకరాలు దానపత్రం కింద రాసి భూమిని ఇచ్చారు.
తరువాత కొద్ది దినాల తర్వాత బొగ్గవరపు చిన్నవీరాశెట్టి గారు అని చెప్పి ఒక భక్తుడు వచ్చి స్వామివారు కోరుకున్న విధంగా ఆ భూమిలో స్వామివారికి ఒక ఆశ్రమాన్ని నిర్మించి ఇవ్వడం జరిగింది. స్వామివారు అక్కడ కఠోరమైన తపస్సు చేసుకుంటూ ఉండసాగారు. మరి కొన్నాళ్ళ తర్వాత స్వామివారు తనకు తపస్సాధన పూర్తయినందున కానీ మా తల్లిదండ్రులైన శ్రీధర్రావు గారు, ప్రభావతి గారు కానీ, ఆశ్రమాన్ని నిర్మించిన మీరాశెట్టి గారు కానీ, స్వామివారికి అంతకుముందే పరిచయం ఉన్న కేశవులు గారు కానీ ఇత్యాది భక్తులందరూ కూడా స్వామివారిని జీవ సమాధి చేయడానికి ఇష్టపడలేదు. అప్పుడు స్వామివారు 1976 మే 6వ తారీఖు నాడు వైశాఖ శుద్ధ సప్తమి తిథి నాడు తనకు తానే పద్మాసనం వేసుకొని హఠయోగం పట్టి ఆ రోజు కపాల మోక్షం ద్వారా సిద్ధి పొందారు. కపాల మోక్షం అంటే సహస్రారం నుంచి భేదించుకొని జీవాత్మ పైకి వెళ్ళిపోవడం. అలా ఆ కపాల మోక్షం జరిగే సమయంలో మేమందరం అక్కడే ఉండడం జరిగింది. ఆ తదనంతరం స్వామివారు కోరుకున్న విధంగా స్వామివారి ఆశ్రమంలోనే వారి భౌతిక కాయాన్ని సమాధి చేయడం జరిగింది. ఆ తదనంతరం క్రమంగా స్వామివారి సమాధిని దర్శించే వారి సంఖ్య క్రమక్రమంగా పెరుగుతూ నేటికి ఒక ప్రసిద్ధ దత్తక్షేత్రంగా అవతరించింది. ఇక్కడ వస్తే తమకున్న సమస్యలు ఆర్థిక పరంగా కానీ, సంతాన లేమితో వచ్చినా కానీ, ఇతరత్ర ఏ సమస్యలతో వచ్చినా ఇక్కడికి వచ్చి కొన్నాళ్ళు నిద్ర చేసి స్వామివారి మందిరంలో ఉంటే ఆ బాధలన్నీ తొలగిపోయి తమకు స్వస్థత చేకూరుతుంది అని చెప్పి ఒక ప్రగాఢమైన నమ్మకం ఉంది. ప్రకాశం, నెల్లూరు జిల్లా నుంచే కాక ఇప్పుడు ఉమ్మడి తెలుగు రాష్ట్రాల నుంచి ఇక్కడ భక్తులు ఎంతోమంది వచ్చి స్వామివారి సమాధిని దర్శించుకొని తరిస్తున్నారు. అలాగే సుదూర ప్రాంతాల నుంచి కూడా భక్తులు వచ్చి ఇక్కడ స్వామివారి సమాధిని దర్శించి తమ తమ కోరికలు విన్నవించుకొని సమస్యలు పరిష్కారం అయితే స్వామివారికి ఎంతో కొంత అనుకున్న విధంగా ముడుపులు చెల్లించుకొని వెళ్తూ ఉన్నారు. అలాగే వచ్చే భక్తుల కోసం మేము కూడా ఇక్కడ అన్ని రకాల మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేస్తున్నాం. ప్రస్తుతం ప్రతిరోజు నిత్యాన్నదానం ఉదయం, మధ్యాహ్నం, రాత్రికి నిర్వహిస్తున్నాము. అలాగే వచ్చిన భక్తులకు వసతి కొరకు షెడ్ల నిర్మాణం కానీ, డార్మెటరీలు కానీ, గదుల నిర్మాణం కూడా చేయడం జరిగింది. ఇంకా ఈ క్షేత్రం అభివృద్ధిలోకి రావడానికి ఎంతో కృషి చేయవలసి ఉన్నది. కానీ మాకందరికీ ఒక ప్రగాఢమైన నమ్మకం ఏమిటంటే శ్రీ స్వామివారి తపోమహిమ ఇక్కడ నిక్షిప్తమై ఉన్నంతకాలం ఈ క్షేత్ర అభివృద్ధికి ఎటువంటి ఆటంకము ఏర్పడదు. కనుక భక్తులారా, మీరు కూడా స్వామివారి మందిరాన్ని దర్శించి స్వామివారి ఆశీస్సులు పొంది తరిస్తారని ఆశిస్తూ జై గురుదేవ దత్త.
శకట నౌక యానాది పర్యంతం ప్రయాణకాలే సకల గండ దుర్దోష పరిహారార్థం అద్య విశేషేణ ఆశ్వయుజ పౌర్ణమి దివసే మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి పరమేశ్వరి అనుగ్రహేణ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూప శ్రీ చండికా పరమేశ్వరి హోమం ఆచరిష్య మానః తదంగ సకల కార్యేషు విజయత ప్రాప్త్యర్థం ఆదిత్యాది నవగ్రహ చండీ హోమం అనేది కలో చండీ వినాయక.
శకట నౌక యానాది పర్యంతం ప్రయాణకాలే సకల గండ దుర్దోష పరిహారార్థం అద్య విశేషేణ ఆశ్వయుజ పౌర్ణమి దివసే మహాకాళి మహాలక్ష్మి పరమేశ్వరి అనుగ్రహేణ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూప శ్రీ చండికా పరమేశ్వరి హోమం ఆచర్ష మానః తదంగ సకల కార్యేషు విజేత ప్రాప్త్యర్థం ఆదిత్యాది నవగ్రహ
ఈ యొక్క కలియుగంలో విశేషమైనటువంటి వాటిలో చండీ హోమం అనేది ప్రత్యక్ష ఫలప్రదమైనది. అంటే మనం ఏ కోరిక మేరకైతే ఈ యొక్క హోమాన్ని చేస్తామో అమ్మవారు తప్పక నెరవేరుస్తారు. అది న్యాయమైన కోరిక అయితే ఖచ్చితంగా అమ్మవారు నెరవేరుస్తారట. అటువంటి హోమమే ఈ యొక్క చండీ హోమము. ఈ రోజున మనం ఇక్కడ దత్తాత్రేయ స్వామి దేవస్థానంలో ఈ యొక్క హోమాన్ని సంకల్పించుకుంటున్నాం కాబట్టి మీరందరూ కూడా ఏ కోరిక మేరకైతే ఇక్కడ కూర్చున్నారో హోమానికి ఆ కోరికను అమ్మవారికి చెప్పుకోండి. మనసులో మీ యొక్క కోరికలు ఏమన్నా ఉంటే అమ్మవారికి చెప్పుకోండి. తదంగ కలశారాధనం కరిష్యే చెప్పుకున్న తర్వాత అందరూ కూడా నమస్కారం చేసుకోండి. ఇక్కడ ముందుగా గణపతి పూజ జరుగుతుందండి. ఆది పూజ్యో గణాధిప అంటారు. అంటే ఎటువంటి పూజ చేయాలన్నా ముందుగా గణపతి యొక్క ఆరాధన చేశాకే మిగతా వాళ్ళందరూ పూజలు కూడా చేయాలి. అదేవిధంగా ఇక్కడ కూడా ముందుగా గణపతి యొక్క ఆరాధన జరుగుతుంది. అందరూ నమస్కారం చేసుకోండి. మనసులో గణేశాయ నమః లేదా గణపతయ్య నమః అనుకోవచ్చు. ఇక్కడ పూజ జరుగుతూ ఉంటుంది. మీరందరూ కూడా గణపతయ్య నమః అనుకుంటూ ఉండాలి. ఓం తదంగ కలశారాధనం కరిష్యే. కలశం గంధపుష్పాక్షరేణ
కలశం
సర్వే సప్తద్వీపావసుంధరా సర్వే కలశాంబసమాశ్రితాః.
సర్వే
యజ్ఞే సమర్థతే.
శ్రీ
మహాగణపతి దేవతా పూజార్థం దురదక్షయకారకాः కలశోదకేన పూజాద్రవ్యాణి సంప్రోక్ష్య దేవం ఆత్మానం చ యజమానో సంప్రోక్ష్య అపవిత్రః పవిత్రో వా సర్వావస్థానాలోప పుండరీకాక్షాయ నమః. మహాగణపతి ప్రాణప్రతిష్ఠాపనం కరిష్యే. ఓం అభినీతే మనరస్మాదక్ష ప్రాణమిహనో.
వై ప్రాణామృతామ
స్వాహ అస్మై ప్రాణా ప్రతిష్టంతు అస్మై ప్రాణాక్షరంద్రజ అస్మై దేవత్వవర్ధయ స్థిరో భవ.
ఓం పునర్మనః పునరాయుర్మహాగాత్మనస్య పునఃశ్రోత్రం మహాగాత్ పునః ప్రాణః పునరాత్మా మహాగాత్రీశ్వానరోధస్థనుపాన్ అగ్నిర్మా పాతు దుర్గాదావద్యాత్ సాంగం సాయుధం సవాహనం సశక్తి పత్ని పుత్ర పరివార సమేతం శ్రీ మహాగణాధిపతి ఆవాహయ. అందరూ పలకాలి. స్వామి సర్వ జగన్నాథ యావత్ పూజ అవసానకం తావత్వం ప్రీతి భావేన హరిద్ర బింబేస్మిన్ సన్నిధిం కురు స్థిరో భవ వరదో భవ సుముఖో భవ శాంతో భవ మమ ఇష్ట కామ్యార్థ సిద్ధిదో భవ.
స్వామి సర్వ జగన్నాథ యావత్ పూజ అవసానకం తావత్వం ప్రీతి భావేన హరిద్ర బింబేస్మిన్ సన్నిధిం కురు స్థిరో భవ వరదో భవ సుముఖో భవ శాంతో భవ మమ ఇష్ట కామ్యార్థ సిద్ధిదో భవ.
నమస్కారం చేసుకోండి స్వామిని చక్కగా పత్ని సమేత ధ్యాయామి ధ్యానం ఏకదంతం చతుర్హస్తం వాసనం గజధారణం
ప్రసన్నవదనం హస్తే రుద్రాణం మోషకధ్వజో
లంబోదరం శూర్పకర్ణకం రక్తవాససం
రక్తగంధానలంకార రక్తపుష్పైః
భక్తానకం దేవం జగత్కారణమచ్యుతం
ఆవిర్భూతం దృష్ట్యాదో ప్రకృతే పురుషాదయో.
ఏవం ధ్యాయతి యో నిత్యం స యోగి యోగినాం వరః.
నమో ప్రాతపతయే నమో గణపతయే నమో ప్రమదపతయే నమస్తే స్వరంబోదరాయ గణపతాయ విఘ్నవినాశనాయ శ్రీవరదమూర్తయే నమో నమః.
మహాగణాధిపతయే నమః. ధ్యాయామి ఆవాహయామి సువర్ణరత్నఖచిత హేమసింహాసనం సమర్పయామి.
ధ్యానం సమర్పయామి. ఆసనం సమర్పయామి. వాక్యం సమర్పయామి.
హస్తయోః అర్ఘ్యం సమర్పయామి.
ముఖే ఆచమనీయం సమర్పయామి.
సమర్పయామి. స్నానో ఆపోహిష్ఠామయోః అలంకారార్థం దివ్యశ్రీ చందనం సమర్పయామి.
ఆయనైతే పరాయణే దూర్వారహంత విష్ణునే.
పుండరీకాణి సముద్రస్య గ్రహాయ మే మహాగణపతయే నమః. అలంకారార్థమక్షతాన్ సమర్పయామి. ఓం అక్షతాన్ ధవలాకారాన్ శాలీతండలసంయుతాన్ అర్పితాంస్తే మయా దేవ ప్రీత్యర్థం ప్రతిగత్యతాం. అలంకారార్థమక్షతాన్ సమర్పయామి. పుష్పమాలికాం సమర్పయామి. దూర్వాక్షతాన్ పుష్పైః పూజయామి. ఓం శ్రీమన్మహాగణాధిపతయే నమః. ఓం సుముఖాయ నమః.
ఓం ఏకదంతాయ నమః.
ఓం కపిలాయ నమః.
ఓం గజకర్ణికాయ నమః.
ఓం లంబోదరాయ నమః.
ఓం వికటాయ నమః.
ఓం విఘ్నరాజాయ నమః.
ఓం ధూమకేతవే నమః.
ఓం గణాధిపాయ నమః.
ఓం ధూమకేతవే నమః.
ఓం గణాధ్యక్షాయ నమః.
ఓం భారచంద్రాయ నమః.
ఓం గజాననాయ నమః.
ఓం వక్రతుండాయ నమః.
ఓం శూర్పకర్ణాయ నమః.
ఓం హేరంబాయ నమః.
స్కందపూర్వజాయ నమః.
ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః.
ఓం శ్రీమన్మహాగణాధిపతయే నమః.
నానావిధపరిమళపత్ర పుష్పాక్షతాన్ని సమర్పయామి.
ధూపమాఘ్రాపయామి. ధూర్వధూర్వం ధూర్వతయ్యోస్మాన్ ధూర్వాది ధూర్వతయ్యం వయం ధూర్వామహ. ధూపమాఘ్రాప సాక్షాత్ స్థాపిత దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ సమర్పయామి. నైవేద్యం యా ఫలనేర్యా ఫలా పుష్పాయాశ్చ పుష్పనేః
ఫలదః
ఫలం మనోరథఫలం పుత్ర పౌత్ర ప్రవర్ధనం తస్మాత్ తస్మాత్ శివం మే స్యాదస్యాంజం
ప్రయచ్చ మే.
నారికేళ ఫలం నివేదయామి. ఓం ప్రోక్ష్యా పరిశిష్యా పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ శ్రీమన్మహాగణాధిపతయే నమః. అవసరార్థం నారికేళ మధుర ఫలాన్ని నివేదయామి. ఓం ప్రాణాయ స్వాహ.
సోమపానాయ స్వాహ.
ఓం జ్ఞానాయ స్వాహ.
సోమదానాయ స్వాహ.
ఓం సమానాయ స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. హస్తౌ ప్రక్షాళయామి.
పాదౌ ప్రక్షాళయామి.
పునఃశుద్ధ ఆచమనీయం సమర్పయామి.
ప్రదానమనీయం సమర్పయామి.
భోగే ఫలైశ్చ కర్పూరైర్నాగవల్లీదలైర్యుతో
వాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం.
తాంబూలం సమర్పయామి. నీరాజనం. మహాగణాధిపతయే నమః. ఆనందకర్పూర దివ్యమంగళ నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. రక్షాం ధారయామి. నమస్కరామి. హర నమః పార్వతీపతయే.
హర హర మహాదేవ.
జై బోలో గణేష్ మహారాజ్ కీ జై. బోలో గణేష్ మహారాజ్ కీ జై. బోలో గణేష్ మహారాజ్ కీ. అందరూ కూడా పైకి లేచి నిల్చోండి.
శుక్లాం విష్ణుం శశివర్ణం చతుర్భుజం అభీప్సితార్థసిద్ధ్యర్థం పూజితో యస్వైరవి
తస్మై గణాధిపతయే నమః. అభీప్సితార్థ సిద్ధ్యర్థం పూజితో యస్వైరపి
సర్వవిఘ్నతస్మై గణాధిపతయే నమః.
మహాగణాధిపతయే నమః. వేదోక్త సువర్ణ దివ్య మంత్రపుష్పం సమర్పయామి. అందరూ కూడా మూడు ప్రదక్షిణలు చేయండి. కుడివైపు యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవ.
అందరూ కూడా చెప్పండి అమ్మా, అందరూ పలకాలి. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష జనార్దన గణాధిప ఆత్మ ప్రదక్షిణ ప్రార్థన నమస్కార సమర్పయామి అందరూ కూడా నమస్కారం చేసుకొని గణపతి దగ్గరకు వచ్చి గణపతి దగ్గర అక్షతలు వేయాలండి.
అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష జనార్దన గణాధిప ఆత్మ ప్రదక్షిణ ప్రార్థన నమస్కార సమర్పయామి.
పైనుంచే వేయాలండి. అమ్మా, అక్షతలు వేసిన తర్వాత ఎవరి స్థానాల్లో వాళ్ళు అక్కడ కూర్చోండి మీ హోమగుండాల దగ్గర.
హలో
హలో హలో. సార్ నమస్కారం చేసుకోండి అందరూ కూడా. తదుపరి ఇప్పుడు దాకా గణపతి పూజ జరిగిందండి. సార్ అందరూ కూడా నమస్కారం చేసుకోండి.
సూర్యగ్రహే గచ్చ. చంద్రాయ నమః.
చంద్రాయ నమః.
రెండవ గ్రహము చంద్రుడు. వచ్చేసరికి మనఃకారకుడు, అంటే మన మనస్సు యొక్క అధిపతి అన్నమాట. మంచి మనశ్శాంతి కావాలంటే చంద్రుడు బాగుండాలి జాతకంలో. కాబట్టి చంద్రాయ నమః అనుకుంటూ ఉండండి. ఓం ఆప్యాయ స్వసమేతతే విశ్వదస్సామృష్యయం అప్రమేదంతర్విశ్వాని భేషజా
విశ్వసంభవమాపద విశ్వమేశ్వరీ
గౌరీపమాయ శరణాని దక్షత్యేకవతి త్రిపదీశా చతుష్పది.
పదే నవపదే బహుశే సహస్రాక్షరాపరమే వ్యోమన్న.
ఓం భూర్భువస్సువః చంద్రగ్రహే గచ్చ చంద్రగ్రహో
భగవంతా చంద్రగ్రహం ఆవాహయామి స్థాపయామి పూజయామి.
స్థాపనానంతరే సకలారాధనైశ్వర్యమస్తు. అందరూ చెప్పాలి. కుజ అరిష్టేతు సంప్రాప్తే కుజ పూజాంచ కారయేత్ కుజ ధ్యానం ప్రవక్ష్యామి రోగపీడ రుణపీడ ఉపశాంతయే కుజాయ నమః.
కుజ అరిష్టేతు సంప్రాప్తే కుజ పూజాంచ కారయేత్ కుజధ్యానం ప్రవక్ష్యామి రోగపీడ రుణపీడ ఉపశాంతయే కుజాయ నమః.
పృథివ్యా అయం ప్రతివిభవానక్షరాణి వేశని క్షేత్రస్య వదనా వజగో హితేనేవ జయామసి. భూర్భువస్సువః అంగారకగ్రహే ఆగచ్చ.
అంగారగ్రహం
రక్తవర్ణో రక్తగంధో రక్తపుష్పో రక్తమాల్యాంబరధరో.
చంద్రగ్రహం ప్రదక్షిణే గృహాణం గ్రహమండలే సూర్యగ్రహస్య దక్షిణ దిగ్భాగే త్రికోణాకారమండలే కల్వలానే స్వపరే అంగారగ్రహం ఆవాహయామి స్థాపయామి పూజయామి.
స్థాపనానంతరే మదవర్జమదం వాద్యమదమాజమనీయం సకలారాధనైస్వర్జితమస్తు. తదంగత్వేన బుధగ్రహ ఆరాధనే వినియోగః. అందరూ కూడా చెప్పండి. బుధ అరిష్టేతు సంప్రాప్తే బుధ పూజాంచ కారయేత్ బుధ ధ్యానం ప్రవక్ష్యామి బుద్ధిపీడ ఉపశాంతయే బుధాయ నమః.
ప్రాప్తే బుధ పూజాంచ కారయేత్ బుధధ్యానం ప్రవక్ష్యామి బుద్ధిపీడ ఉపశాంతయే బుధాయ నమః.
నాలుగవ గ్రహము పేరు వచ్చేసరికి బుధుడు. పేరు వచ్చేసరికి బుద్ధికారకుడు అండి. మనకు ఉండేటటువంటి ఆలోచన అనేది మంచి ఆలోచన కలగజేస్తాడు. అదేవిధంగా మనకు ఉండేటటువంటి వ్యాపారాలు ఏమన్నా ఉంటే వాటిని బాగా అభివృద్ధి చేస్తాడట బుధుడు. కాబట్టి బుధాయ నమః అనుకుంటుండండి. ఓం అద్భుతస్వాగ్నేవ్రజాగృహ్యేన ముష్టాపోర్తే సకంద్రజేధామజంచ సర్వచక్రమే త్రేధానితదేవతౌ సహస్రశీర్షా పురుష సహస్రాక్ష సహస్రపాద కుటుంబంలో ఉండేటటువంటి పిల్లలందరికీ కూడా చక్కటి విద్యాబుద్ధులు అని చెప్పి నమస్కారం చేసుకోండి. అదేవిధంగా సకల ప్రాణపీడ ఉపశాంతయే శనీశ్వరాయ నమః.
మమ సకల ప్రాణపీడ ఉపశాంతయే శనైశ్చరాయ నమః
అనుకుంటూ ఉండాలండి అందరూ కూడా. ఈ యొక్క శనీశ్వరుడు వచ్చేసరికి మనకు ఉండేటటువంటి ప్రాణగండాలు ఏమన్నా ఉంటే వాటిని తప్పిస్తూ ఉంటాడు. అంటే ప్రమాదాలు కానివ్వండి. విశ్వాజాతాని ప్రజాబభూవ శనైశ్వరగ్రహే గచ్చ. నీలవర్ణం నీలగంధం నీలపుష్పం నీలమాల్యాంబరధరం నీలక్షత్రధ్వజరపతాకాదిశోభితం దివ్యరథసమారూఢం
సమారుణాం మేరం ప్రదక్షిణే కుర్వాణాం
భ్యో జయ పృథివీమను
అంతరిక్షే దివిరేభ్యః సర్పేభ్యో నమః.
భువస్తవః రాహుగ్రహే గచ్చ. రాహుగ్రహం ధూమ్రవర్ణం ధూమ్రగంధం ధూమ్రపుష్పం ధూమ్రమాల్యాంబరధరం ధూమ్రక్షత్రధ్వజరపతాకాదిశోభితం దివ్యరథసమారూఢం మేరం ఉపశాంతయే కేతవే నమః.
ఉపశాంతయే కేతవే నమః.
చివరి గ్రహము తొమ్మిదవ గ్రహము కేతు. నేను వచ్చేసరికి మనకు ఉండేటటువంటి అజ్ఞానాన్ని తొలగించి మంచి జ్ఞానాన్ని ఇస్తాడట. చివరిగా మనకు మోక్షం ఇచ్చేది కూడా కేతువే. కాబట్టి కేతవే నమః అనుకుంటూ ఉండండి. ఓం కేతుం ద్రవ్వన్న కేతవేపేశ మరియా అపేశసే. ఓం భూర్భువస్సువః కేతుగణేః గచ్చ. కేతుగణం చిత్రవర్ణం చిత్రగంధం చిత్రపుష్పం చిత్రమాల్యాంబరధరం చిత్రక్షత్రధ్వజరపతాకాదిశోభితం దివ్యరథసమారూఢం మేరం అప్రదక్షిణే కిరీటం సుఖాసీనం పత్ని పుత్ర పరివార సమేతం.